ఓకే. అమ్మో! ఇంత పెద్దదా?
సికింద్రాబాద్ సనత్ నగర్ నియోజకవర్గం రామ్గోపాల్పేట్ డివిజన్ జీరా ప్రాంతంలో వెలిసిన శ్రీ సంతోషిమాత ఆలయంలో శ్రావణ మాస చివరి శుక్రవారం వరలక్ష్మీదేవి ఉత్సవాలు నిర్వాహకులు ఘనంగా నిర్వహించారు. ఉదయం అమ్మవారికి ప్రత్యేక కుంకుమార్చన, ఆలయానికి విచ్చేసిన మహిళా భక్తులకు పసుపు బొట్టు పంపిణీ కార్యక్రమాన్ని ఘనంగా నిర్వాహకులు మహిళలకు అందజేశారు. ఉదయం నుంచి ఆలయానికి మహిళా భక్తులు పోటెత్తడంతో ఆలయ ప్రాంగణం అంతా కోలాహలంగా మారింది. పెద్ద ఎత్తున మహిళా భక్తులు అమ్మవారికి మొక్కులు సమర్పించుకున్నారు. మధ్యాహ్నం పెద్ద ఎత్తున 5000 మంది మహిళా భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని నిర్వాహకులు ఏర్పాటు చేసి అన్న వితరణ చేశారు. ఉదయం నుంచి ఆలయానికి విచ్చేసే ముఖ్య అతిథులకు ఆలయ నిర్వాహకులు శాలువాతో ఘనంగా సత్కరించారు.
నమః. ఈరోజు శ్రావణ మాసం పురస్కరించుకొని చివరి శుక్రవారం సందర్భంగా జీరా జై సంతోషిమాత దేవాలయంలో యథావిధిగా ప్రతి సంవత్సరం జరిగేలా అన్నదాన కార్యక్రమం, అదేవిధంగా ప్రత్యేక పూజలు, కుంకుమార్చన, మరి మహిళలకు పసుపు కార్యక్రమం కానివ్వండి, ఇట్లా అనేక కార్యక్రమాలు కూడా లలిత సహస్రనామము ఇలా చేయబడుతుంది. మరి ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా దాదాపు ఒక 3 నుంచి 5 వేల మంది భక్తులు రావడం జరిగింది. మరి అధిక సంఖ్యలో మహిళా భక్తులు రావడం ఇక్కడ విశేషం. ఇక్కడ ప్రత్యక్ష దైవం సంతోషిమాత, మీరు ఏ కోరికలు కోరుకున్నా నెరవేర్చే ఒక అమ్మవారు కాబట్టి ఇక్కడ భక్తులు చాలా అధిక సంఖ్యలో పాల్గొని అమ్మవారి యొక్క ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తారు. ఈ ఎండోన్మెంట్ సంబంధించిన ఈ దేవాలయం కాదు, ఈ దేవాలయం సంతోషిమాత దేవాలయం. ప్రత్యేకంగా ఇక్కడ నివసించే మేము స్థానికంగా ఉన్న అందరం కూడా ఏర్పడి ఒక కమిటీగా మరి మేము అందరం కూడా కలిసి ఈ యొక్క దేవాలయాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఈ దేవాలయాన్ని కూడా అందరూ దాతలు సహకరించారు. అందులో ముఖ్యంగా తలసాని శ్రీనివాస గారు, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే గారు, అదేవిధంగా మిగతా నాయకులు కూడా అందరూ సహకరించడం జరిగింది.
అమ్మో, ఇంత పెద్దదా?